కృష్ణా జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలో నూట డెబ్బై ఒక పాయింట్ రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను పోలీసు అరెస్ట్ చేశారు. అరెస్టైన నిందితులను జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు మీడియా ముందు ప్రవేశపెట్టారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన పూర్వాపరాలను ఎస్పీ వివరించారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణాను పూర్తిగా అరికట్టేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ స్పష్టం చేశారు.
గంజాయి అక్రమ రవాణాకు చెక్కు పెడుతున్న కృష్ణా జిల్లా పోలీసులు. నూట డెబ్బై ఒక్క కేజీల గంజాయితో ఇద్దరు నిందితులు అరెస్ట్. అరెస్టైన నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు పూర్వపరాలను వివరించిన ఎస్పీ, ఈ నెల ఇరవై మూడున చిన్నవడ్డపల్లి సమీపంలో వాహన తనిఖీల్లో పట్టుబడ్డ నిందితులు హనుమంతు దుర్గాప్రసాద్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు, సయ్యద్ ముబారక్ ముప్పై ఆరు, A P thirty nine U P forty seven fifty number గల వ్యాన్లో గంజాయి తరలిస్తుండగా పట్టుబడ్డ నిందితులు. నిందితుల నుండి నూట డెబ్బై ఒక్క కేజీల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపిన ఎస్పీ, జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై నిఘా పెట్టామన్న ఎస్పీ.